ఎక్కడికి వెళ్తున్నావు నీరు పాప? అరే నవ్వుతుంది. ఎక్కడికి వెళ్తున్నావు నాని? ఆచిపోతున్నావా? దర్శిత్ రా, చెల్లి వెళ్ళిపోతుంది, చెల్లి వెళ్ళిపోతుంది. షూ వేసుకున్నావా? ఉమ్, సరే పద.
హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mani tho Masthi and welcome back to one more video. ఇక్కడైతే మేము బయటకు వెళ్తున్నాము, చాలా రోజుల తర్వాత వెళ్తున్నాం అనమాట. దగ్గర దగ్గరగా టూ మంత్స్ పైనే అయింది. ఇక్కడ నేను వీడియో తీస్తూ లిఫ్ట్ని అయితే పట్టించుకోలేదు పాపం. ఆ లోపు కింద ఎవరో ప్రెస్ చేశారనమాట, ఇంకా కిందకి వెళ్ళిపోయింది. దర్శిత్ ఏదోలా పెట్టాడంట ఫేస్, మేము రాలేదని చెప్పని. ఆ గ్యాప్లోనే ఎన్నిసార్లు అడిగారంట మమ్మీ ఏది డాడీ ఏది అని. అమ్మ చెప్తుంది వచ్చాక. సో ఎక్కడికి వెళ్తున్నామంటే డీమార్ట్కి వెళ్తున్నాము. ఎన్ని రోజుల తర్వాత కుదిరింది మాకు. సో మా హస్బెండ్కి కుదరక అండ్ లాస్ట్ వీక్ ప్లాన్ వేసుకొని కూడా వీకెండ్ కదా చాలామంది వస్తారు, పాపతో వెళ్ళడం కదా ఎందుకులే రిస్క్ అని చెప్పని వెళ్ళలేదు. సో ఇక్కడ లాస్ట్ మినిట్ ప్లాన్ అనమాట ఈరోజు. ఇంకా అమ్మ కూడా ఇంట్లోనే ఉంటుంది, పాపం బోర్ కొట్టిపోతుంది ఒక్కదానికే అని చెప్పని ఈరోజైతే ఎట్లయినా కంపల్సరీ వెళ్ళాలని చెప్పని మా హస్బెండ్ పడుకుంటే నిద్రలేపి మరీ తీసుకువెళ్ళాను. దర్శిత్ కంటికి ఏమైంది? ఇక్కడ ఏమైంది? పాపం దర్శిత్కి లిఫ్ట్లో దోమ కుట్టిందండి. లిఫ్ట్లో చాలా దోమలు ఉంటాయి, ఏంటో తెలియదు మరి. ఇంకా కన్నంతా స్ప్రెడ్ అయిపోయింది. అలా ఏమైందిరా అని అడుగుతుంటే మందు పుయ్యాలని చెప్తున్నాడు వాడు, అక్కడ మందు అంటున్నాడు. సో ఇక్కడ ఎండ అయితే భయంకరంగా ఉందండి. మేము ఈవినింగ్ ఫోర్ థర్టీకి అలా బయలుదేరాము, కానీ ఎండ సమ్మర్లో ఎలా ఉంటుందో అలా ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే నేను ఇక్కడికి వచ్చాక, ముంబై వచ్చాక ఫస్ట్ టైం ఆటో ఎక్కాను. ఇంతకుముందు మేమే కాబట్టి చక్కగా బైక్ మీద అయితే వెళ్ళిపోయే వాళ్ళం. ఇప్పుడు అమ్మ కూడా ఉంది, పాప కూడా ఉంది కదా, సో కుదరదు, ఇంకా ఆటోలో అయితే వెళ్ళిపోయాము. సో అందరైతే డీమార్ట్కి వచ్చిన ఫస్ట్ గ్రాసరీస్ అలా తీసుకుంటారు కదా, సో నేనైతే ఫస్ట్ క్లాతింగ్ సెక్షన్కి వెళ్ళిపోతాను. గ్రాసరీస్ అనేది లాస్ట్ ఆప్షన్గా పెట్టుకుంటాను అనమాట. ఏ కొత్త కలెక్షన్ వచ్చింది ఏమొచ్చాయని ఫస్ట్ అయితే క్లాతింగ్ సెక్షన్కి వచ్చేస్తాను. ఇక్కడ నైట్ వేర్ అయితే చూస్తున్నాను, బాగానే ఉన్నాయి కానీ కొంచెం ప్రైస్ ఎక్కువ అనిపించాయి. సో నేను ఇక్కడ ఏం తీసుకోలేదు. అండ్ దర్శిత్కి నేను ఎక్కువగా డీమార్ట్లోనే తీసుకుంటూ ఉంటాను. వాడికి బయట అస్సలు సెట్ అవ్వవండి, సైజ్ ఇష్యూ రావడం సంథింగ్ అలా అవుతుంది. సో D-mart లో అయితే వాడికి వాడికి కరెక్ట్ సైజు అట్లా అయితే నాకు దొరుకుతాయి. ఇక్కడ ముంబై వచ్చినాక ఎక్కువగా అయితే దర్శిత్కి D-mart లోనే తీసుకున్నాను. సో ఇక్కడైతే నేను నైట్ వేర్ చూస్తున్నాను, బట్ నా సైజ్ అయితే లేదు. కలెక్షన్ అయితే చాలా బాగుందండి.
అప్పుడే కొత్త స్టాక్ వచ్చినట్లుంది, అక్కడంతా సెట్ చేస్తున్నారనమాట. మేము వీక్ డేస్లో వెళ్ళాం కాబట్టి ఇంత ఫ్రీగా ఉంది. వీకెండ్ అయితే అస్సలకి గందరగోళంగా ఉంటుంది. అసలు మనం చిన్న పాపతో వెళ్ళలేమని అందుకే మేము లాస్ట్ వీక్ అయితే ప్లాన్ అయితే క్యాన్సిల్ చేసుకొని ఇప్పుడు వచ్చాము. సో మేము వచ్చినందుకు దర్శిత్కి అయితే అన్నీ చక్కగా కుదిరాయి. క్లాతింగ్ కానీ ఇలా క్రాక్స్ చెప్పులు కానీ దర్శిత్కి అయితే సెట్ అయిపోయాయి. పాప కోసం కొన్ని వెతికాను డ్రెస్సెస్, పాపకి అసలు సెట్ అవ్వలేదు. ఫస్ట్ ఏంటంటే పాప సైజు లేదు, అండ్ ఉన్న కొన్ని కూడా ఓవర్ ప్రైస్ అనిపించాయి. అవి కూడా ఏదో కొంచెం డస్ట్ డస్ట్గా ఉన్నాయన్నమాట. ఇంకా పాపకి ఇక్కడ ఎందుకులే అని చెప్పని ఆన్లైన్లో తీసుకుందాంలే అని అయితే దర్శిత్ కోసము క్రాక్స్ అయితే తీసుకున్నాం ఇక్కడ. ఇంకా మా బిల్లింగ్ కౌంటర్కి అయితే వచ్చేసాము. దర్శిత్ చక్కగా తిని ఆ చాక్లెట్ ర్యాపర్ కూడా స్కాన్ చేయించాడు, ఎంత బుద్ధిమంతుడో. అండ్ అది అయిపోయిన తర్వాత ఇంకొకటి కూడా కావాలని మళ్ళీ అక్కడ మారం చేశాడనమాట. సో ఇంక అక్కడైతే బిల్ అయిపోయేంత వరకు ఎలాగోలా ఎంగేజ్ చేసాము దర్శిత్ని. అండ్ పాప కూడా ఏమి ఏడిపించలేదండి, చక్కగా ఉంది. అసలు ఏవో తీసుకోవాలని వచ్చి ఏవో తీసుకున్నాము. అసలు గ్రాసరీస్ అయితే కందిపప్పు, చింతపండు అండ్ ఆవాలు ఇవే తీసుకున్నామండి. సో నాకు ప్రైజెస్ మా ఇంటి దగ్గర ఒక సూపర్ మార్కెట్ ఉందనమాట, దానికన్నా D-mart లో ఎక్కువ అనిపించాయి. సో ఎందుకులే ఇక్కడి నుంచి మోసుకెళ్ళడం అని చెప్పని ఇంక ఇవైతే తీసుకున్నాము. మరీ తీసుకోపోతే బాగోదని అమ్మేసేసింది అవి కూడా. అసలు D-martకి రేట్స్ తక్కువని వెళ్తారా లేదంటే ఒకే చోట మొత్తం తీసేసుకోవచ్చులే అని వెళ్తారా నాకు తెలియదు. కానీ నేను వెళ్ళిన అప్పుడైతే రేట్స్ ఎక్కువ ఉన్నాయి. మా ఇంటి దగ్గర సూపర్ మార్కెట్తో పోల్చుకుంటే ఎక్కువగా అనిపించాయండి.
ఏంటి దర్శిత్ ఇది? ఇదేంటిది? ఐస్ క్రీమా? ఎవరిచ్చారు? డాడీ ఇచ్చాడా?
సో ఇక్కడైతే మా హస్బెండ్ ఇంకా పిజ్జా తీసుకురావడానికి వెళ్ళారనమాట. ఇక్కడ పిజ్జా చాలా బాగుంటుందండి. ఇది రీసెంట్గానే పెట్టారు D-martలో. నైంటీ నైన్ నుండి స్టార్ట్ అనుకుంటాను. చీప్ అండ్ బెస్ట్లో చాలా బాగుంటుంది. వన్ పర్సన్కి ఒక పిజ్జా ఫుల్గా అయితే సరిపోతుంది. టేస్ట్ కూడా బాగుంటుందండి.
సో
మేము ఇక్కడైతే పన్నీర్ పిజ్జా తీసుకున్నాము, చాలా బాగుంది. నాకైతే D-martకి తినడానికి అండ్ బట్టలు షాపింగ్ చేయడానికి వచ్చినట్లుంది, గ్రాసరీస్ కొనుక్కున్నట్లేదు. సో మీరు D-martకి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఏ సెక్షన్కి వెళ్తారో తప్పకుండా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.